నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మున్సిపల్ కౌన్సిల్ కీలక నిర్ణయం తీసుకుంది. వివరాల్లోకి వెళితే కువైట్ మున్సిపల్ కౌన్సిల్ కువైట్ దేశవ్యాప్తంగా ఉన్న వీధుల పేర్ల వ్యవస్థలో పెద్ద మార్పులకు ఆమోదం తెలిపింది. మొత్తం ఐదు వందల తొంభై ఒక్క వీధుల పేర్లను తొలగించి వాటికి నెంబర్లను కేటాయించాలని నిర్ణయించింది. ఈ నిర్ణయము ప్రత్యేకంగా జరిగిన సమావేశంలో మున్సిపల్ కౌన్సిల్ అధ్యక్షుడు అబ్దుల్లా ఆల్ మహరీ గారి ఆధ్వర్యంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. స్థానిక మీడియాకు ఇచ్చిన సమాచారం మేరకు కువైట్లోని నగరాలు, ప్రాంతాలు, వీధులు, ప్రజా స్థలాలకు పేర్లు నిర్ణయించి ప్రతిపాదనలు పరిశీలించే కమిటీ ఈ యొక్క సమావేశంలో కౌన్సిల్ ఆమోదించిందని చెప్పేసి కమిటీ రెండు వేల ఇరవై మూడు ఐదు వందల యాభై ఎనిమిది మంత్రిత్వ శాఖ ఉత్తర్వు ప్రకారం ఏర్పాటు చేయబడింది. కమిటీ నివేదిక ప్రకారం ఐదు వందల తొంభై ఒక్క వీధులకు నెంబర్లు కేటాయించడంతో పాటు మూడు వీధులకు అరబ్ దేశాల నగరాల పేర్లు ఇవ్వనున్నారు. అలాగే అరవై ఆరు ప్రస్తుత వీధి పేర్లు యథాతథంగా ఉంచబడతాయని చెప్పేసి ప్రస్తుతం అరవై ఆరు ఏరియాల పేర్లు ఏవైతే ఉన్నాయో, వీధుల పేర్లు ఏవైతే ఉన్నాయో అవి అలాగే ఉంచుతామని చెప్పేసి ఆ పేర్లు కువైట్ రాజులు కావచ్చు, లేదంటే కువైట్ రాజు కుటుంబానికి సంబంధించిన వారి పేర్లు కావచ్చు. మిగిలిన ఐదు వందల తొంభై ఒక్క పేర్లు ఏవైతే ఉన్నాయో అవి తొలగించి త్వరలో అయితే కొత్త నెంబర్లు అయితే రానున్నాయి. ఇప్పుడు నెంబర్ గుర్తుపెట్టుకుంటుంది సరిపోతుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.